మేం వైసీపీ కార్యకర్తలం, మనసున్న మహారాజులం, మేం వైఎస్ఆర్ వారసులం, జగనన్న సోదరులం. మాదంతా ఒకే మాట, మాదంతా ఒకే బాట, వైసీపీ కుటుంబమే మనదంట. మాదంతా ఒకే మాట, మాదంతా ఒకే బాట, వైసీపీ కుటుంబమే మనదంట. మనం మనం ప్రభంజనం, జనం జనం నీరాజనం. మేం వైసీపీ కార్యకర్తలం, మనసున్న మహారాజులం, మేం వైఎస్ఆర్ వారసులం, జగనన్న సోదరులం.
మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సర్వహితం మన మతం, తరతమ భేదం లేని సమానత్వ భావం, ఇది సామాన్యుడి ప్రభుత్వం, నిరంతరం అభివృద్ధి జగనన్న తత్వం.
నేను గత ఆరేడు సంవత్సరాల నుండి జనసేన పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశాను. అలాగే ఈ కళ్యాణ్ గారు కూడా మా కార్యకర్తలకి ఒక భరోసా అనేది ఇచ్చుంటే మేము ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకునే వాళ్ళం కాదు. కానీ ఈ నిర్ణయం తీసుకోక కూడా తప్పదు. ఎందుకంటే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేశాయని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాము. ఎందుకంటే నేను కూడా ఏదో నేను కూడా నేను గత టీడీపీ ప్రభుత్వంలో కూడా నేను ఎన్నో పథకాల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ ప్రజల కోసం తిరిగేవాడిని. కానీ ఏ పని కూడా సక్రమంగా అయ్యేది కాదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి సచివాలయ వ్యవస్థని అలాగే వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చిన తర్వాత ప్రజలకి ఏ పని కావాలన్నా సరే వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్లు అనే అనేవాళ్ళు పని చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒకప్పుడు మేము ఒక పని చేయాలన్నా సరే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ కానీ, మున్సిపల్ ఆఫీసుల చుట్టూ కానీ కాళ్ళు అరిగిపోయేలా తిరిగేవాళ్ళం. ప్రతి పనికి కూడా లంచం అనేది ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆ లంచం అనేది లేకుండా, అంటే ఒక ఉదాహరణ నేను చెప్తున్నాను. ఒకప్పుడు మేము ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ చేసుకోవాలన్నా సరే మేము ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఈ విఆర్ఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ తిరిగి ఈ రికమెండేషన్లు చేసి ఈ రికమెండేషన్లు చేసినా సరే వాళ్ళకి ఎంతో మంది ఇవ్వకపోతే పనులు అయ్యేవి కాదు. కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో మేము ఇంట్లో కూర్చొని మేము అప్లికేషన్ పెట్టుకున్నా సరే మేము ఇంట్లో కూర్చొని అప్లికేషన్ పెట్టుకున్నా సరే వాలంటీర్లు వచ్చి మాకు సర్టిఫికేట్లు తెచ్చేస్తున్నారు.
అలాగే నేను బాగా ఆకర్షితులైంది ఒక మూడు పథకాలకి. ఒకటి నాడు నేడు, రెండు ఆరోగ్యశ్రీ, మూడు ఈ సచివాలయ వ్యవస్థ. ఏంటంటే నాడు నేడు అనేది ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో పది మంది పిల్లలున్నా సరే ఆ ఊర్లో స్కూళ్ళు అనేవి ఎత్తివేసే జీవోలు తీసుకొచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పది మంది పిల్లలున్నా సరే నాడు నేడు అనే పథకం ద్వారా వాళ్ళకి స్కూల్కి అభివృద్ధి చెందే డబ్బులు ఇచ్చి, అలాగే పిల్లలకి అమ్మఒడి ద్వారా సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చి, అలాగే విద్య దీవెనని, వసతి దీవెనని, వాళ్ళకి స్కూల్ బట్టలని, బెల్ట్లని, బ్యాగులని, పుస్తకాలని, ఇలా పిల్లాడికి ఎన్ని సదుపాయాలు చేయాలో అన్ని సదుపాయాలు స్కూల్కి వెళ్ళే పిల్లాడికి చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులకు కూడా పిల్లలు భారం కాకుండా ఈ అమ్మఒడి అనే పథకం ద్వారా డబ్బులు కూడా అందిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం వ్యవస్థని తీసుకొచ్చారు ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళలో. కానీ ఈ ఇంగ్లీష్ మీడియం వ్యవస్థను కూడా అడ్డుకోవడానికి ఈ చంద్రబాబు నాయుడు అంటే టీము కోర్టులో పిటిషన్లు వేసి ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిల్లలేమో, నెక్స్ట్ ఇతర నాయకుల పిల్లలేమో లండన్ లో, దుబాయ్ లో చదువుకోవాలి. మన పిల్లలేమో మన గ్రామంలో ఇంగ్లీష్ మీడియం కూడా చదువుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. అలాంటి వ్యక్తుల్ని మనం మళ్ళీ ఎన్ను ఎన్నుకున్నాం అనుకో, మన పిల్లల భవిష్యత్తును మనమే నాశనం చేసినట్టు అవుతుంది. ఇంకా ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్లో కూడా నేను పనిచేశాను. ఎప్పుడైనా ఎవరికైనా ఈ పేద వ్యక్తులకి ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వస్తే మేము హాస్పిటల్కి వెళ్తే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక రెండు వందల జబ్బులకి ఆరోగ్యశ్రీలో యాడ్ చేస్తే ఇతను వచ్చాక ఒక యాభై జబ్బులకే పరిమితం చేస్తాడు. ఇంకా నూట యాభై రోగాలకి ఈ ఆరోగ్యశ్రీ అనేది ఎత్తివేస్తాడు. అప్పుడు ఈ పేదలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ ఆరోగ్యం నయం చేసుకోవడానికి వాళ్ళ ఆస్తులు కూడా అమ్ముకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ప్రతి వ్యాధికి కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఫ్రీగా ఉచితంగా వైద్యం చేయిస్తున్నారు. ఈ పథకం అనేది ఈ పథకం అనేది నన్ను చాలా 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 నన్ను ఈ పార్టీ వైపు మొగ్గు చూపేలా చేసింది. ఎందుకంటే ఎంతో మంది పేద వ్యక్తులు ఎందు అంతెందుకు కిడ్నీ వ్యాధితో ఎంతో మంది చనిపోతున్నారు. కానీ కిడ్నీ వ్యాధికి కూడా ఈ టీడీపీ గవర్నమెంట్ కానీ, అలాగే ఈ ఈ అశోక్ కానీ ఎవరు కూడా ఏం పట్టించుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ మన పలాసలో ఏర్పాటు చేసి మనకి రక్తం రక్తం నుండి నెక్స్ట్ ఎన్ని మందుల నుండి ఎన్ని సదుపాయాలు కావాలో అన్ని సదుపాయాలు అందిస్తున్నారు. ఒకప్పుడు మనం వైజాగ్ వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మన భూములు మన ఆస్తులు అమ్మినా సరే మన జబ్బులు నయమయ్యేవి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అలా కాదు, ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మన అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశారు ఏం అభివృద్ధి చేశారు అని అంటున్నారు. నేను ఉదాహరణ చెప్తాను. ఒకప్పుడు జగన్ మన టీడీపీ ప్రభుత్వంలో ఏ ఊరికి వెళ్ళినా సరే ఒక స్కూల్ సరిగ్గా ఉండేది కాదు, ఒక రోడ్డు సరిగ్గా ఉండేది కాదు, ఒక వాటర్ సదుపాయం ఉండేది కాదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఒక నాడు నేడు పథకం ద్వారా ఒక స్కూల్ అనేది కట్టిస్తున్నారు. అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్ ద్వారా మన విలేజ్ లోనే మనకు ఆరోగ్యాన్ని అందిస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నేను ఎంతో ఆకర్షితుడయ్యాను. అలాగే ఇంకా టీడీపీ గవర్నమెంట్ ఏం లేదండి. అంతేందుకు ఇక్కడ ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఒకప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి చూడండి, ఎంతో అధ్వానంగా ఉండేది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనకి హాస్పిటల్ నిర్మించారు. అలాగే మన ఉమెన్స్ కాలేజ్ కూడా మన ఇచ్చాపురంలో ఉండేది కాదు. ఎంతో దారుణమైన పరిస్థితుల్లో మన మహిళలు ఇక్కడ ఉమెన్స్ కాలేజ్లో చదువుకునేవాళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనకు ఉమెన్స్ కాలేజ్ కూడా కట్టించారు. అంతేందుకు, మన బౌద్ధ బౌద్ధానంద నుండి పురుషోత్తరం చెక్ పోస్ట్ వరకు రోడ్డు కూడా అధ్వానంగా ఉండేది. మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రోడ్డు కూడా మనకి వేయడం జరిగింది.